అంగవైకల్యం అనేది శరీరానికి సంబంధించిందే కానీ మనసుకు సంబంధించింది కాదు అని భావించి తీవ్రమైన శారీరక బాధలను తట్టుకుంటూ మానసికంగా ఉత్సాహంగా ముందుకెళ్తున్న T V cinema dubbing artist సంధ్యారాణితో కాసేపు. హలో సంధ్య, ముందుగా నీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మీకు కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
సహజంగా అంగవైకల్యం ఉన్న వాళ్ళని అందరూ కొంచెం సానుభూతిగా మాట్లాడుతూ జాలిగా చూస్తారు. అలాంటప్పుడు మనం ఎందుకు బయటకు వచ్చానురా బాబు అనిపిస్తుంది. అలాంటి పరిస్థితులన్నీ దాటుకుని చిన్నప్పటి నుంచి ఈ విధంగా బాధపడుతూ కూడా నువ్వు ఈ TV CINEMA DUBBING ఆర్టిస్ట్గా ఎలా ఎదిగావు, ఆ క్రమం ఏంటి అనేది ఒకసారి చెప్తావా?
తప్పకుండా అండి. మీరు చెప్పినట్టే నిజంగానే అంగవైకల్యం ఉంటే ఆ చిన్న చూపు అనేది సహజంగా కనిపిస్తుంది. కాకపోతే కొంతమంది మొహం అంగవైకల్ వైకల్యంతో ఉన్నా కూడా నేను స్కూల్ ఫంక్షన్స్లో కానీ ఈవెన్ రోజు ప్రేయర్ అప్పుడు కానీ I should stand first అనమాట. నాకు గ్రూప్ లీడర్స్లా గ్రూప్ లీడర్గా ఉండటం ఇష్టం. సో అక్కడ కూడా గ్రూప్ లీడర్గా ఉండి నా గ్రూప్ని అందరికంటే ముందు క్లాస్లో హయ్యెస్ట్ మార్క్స్ తెప్పించేదాన్ని. యాన్యువల్ డేస్ కానీ అట్లాంటప్పుడు కూడా I should perform dance. నేను డ్యాన్స్ నేర్చుకొని పక్కన వాళ్ళకి నేర్పించి, అంటే ఇప్పుడు గ్రూప్ డ్యాన్స్ అనుకోండి ఈక్వల్గా ఉంటారు అటు ఇటు, కానీ నేనేం చేసేదానంటే ఒకవేళ ఫైవ్ మెంబర్స్ ఉంటే ఇంకొక మెంబర్ని యాడ్ చేసి వాళ్ళిద్దరిని ఈక్వల్ చేసి నేను మధ్యలో నించొని I should attract first of all.
People should see me అన్న చిన్న ఆశ ఉండేది. ఎందుకంటే మా డాడీ వాళ్ళు చెప్తూ ఉంటారు, you should do something, you should do something అంటే మనకి ఇలా ఉన్నందుకు నువ్వు ఎప్పుడు ఆగిపోవద్దు, నువ్వు ఏదో ఒకటి సాధిస్తావు అని చెప్తూ ఉండేవాళ్ళు. సో ఆ ఇన్స్పిరేషన్, ఆ సపోర్ట్ వల్లనే చిన్నప్పటి నుంచి కూడా ఈ కుంటుతున్నా కూడా, పడుతూ లేస్తున్నా కూడా I I want to be seen by the people, నన్ను పబ్లిక్ చూడాలి.
అంటే సుమారుగా ఏ వయసులో నీకు ఇట్లా ఈ పోలియో problem?
నాకు at the age of వన్నే వచ్చిందండి polio. First of all body మొత్తం వచ్చింది. కానీ నా అదృష్టం బాగుండి బాడీ మొత్తం తగ్గింది, జ్వరంలో వచ్చిందని తెలిసింది నాకు. పోలియో టీకా ఇప్పించాక కూడా వచ్చిందంట. సో బాడీ మొత్తం వచ్చేసింది. కానీ ట్రీట్మెంట్ అంతా అయిపోయినాక ఒక్క రైట్ లెగ్కి మాత్రం పోలియో ఉంది. ఆ లింపింగ్ కొంచెం ఉండేది. అంటే జనరల్గా మనం వేరే పోలియో అడిక్టెడ్ పర్సన్స్ని చూస్తే వాళ్ళు చాలా బెండ్ అయి నడుస్తారు, లేకపోతే మొత్తం కింద కూర్చొని నడుస్తారు. కానీ I'm so lucky, నాకు అంత అవిటితనం లేదు అప్పుడు. అప్పుడు ఓన్లీ నడకలో కొంచెం డిఫరెన్స్ కనిపించేది అనమాట. Compare to left, right leg కొంచెం లింపింగ్ ఉండేది. సో ఇలా ఉన్నా కూడా పీపుల్ యూజ్ టు తెలుసు కదా ఇంకా ఎలా ఉంటున్నారు పబ్లిక్ అన్నాక. సో కుంటిది కుంటిది అని అనేవాళ్ళు. సర్లే వాట్, అప్పుడు నాకు what is the meaning of కుంటి అనేది కూడా తెలిసేది కాదు. సో ఓకే కానీ అండి తర్వాత ఇంటికి వచ్చి
కానీ సహజంగా అలా మాట్లాడగానే ఎవరైనా భయపడిపోయి బాధపడిపోయి ఇంట్లోంచి రావడానికి ఇష్టపడరు.
ఏడుపు వచ్చేస్తుంది. అవును,
కానీ నువ్వు మరి దాన్ని ఎట్లా అధిగమించి ఈ విధంగా అంటే చదువు కానీ ఇవన్నీ కానీ నేర్చుకోవడం అవన్నీ ఎట్లా జరిగింది?
ఫ్యామిలీ సపోర్ట్ అండి. నాకు at the age of thirteen అప్పుడు అనుకోకుండా ఇంకో డిజీజ్ అటాక్ అయింది. ఈ పోలియోతోటే సఫర్ అవుతున్నాను దేవుడా అంటే, ఇంకా ఈ డిజీజ్ అటాక్ అయితే నాకు సెవెంత్ ఎగ్జామ్స్ అప్పుడు పాపం మా మమ్మీ నన్ను తీ ఎత్తుకొని తీసుకెళ్ళి క్లాస్ రూమ్లో కూర్చోపెట్టి నాతో ఎగ్జామ్స్ రాపిచ్చారు. So I was passed. Okay, maybe distinction కాలేదు, ఏదో కాలేదు, కానీ నేను ఏ సబ్జెక్ట్స్ బ్లాక్ బ్లాక్ లాక్స్ లేకుండా పాస్ అయ్యాను. ఈవెన్ టెన్త్ కానీ నేను చదివింది ఫ్రాంక్లీ టెల్లింగ్ నేను ఇంటర్ సిక్స్ మంత్సే చదివానండి, because of my health condition. Tenth వరకు కూడా ఇర్రెగ్యులరే. కానీ నా ఫ్యామిలీ సపోర్ట్ ఇచ్చిన సపోర్ట్కి I'm so blessed to have this family.
such
Yeah, మా మమ్మీ కానీ డాడీ కానీ మా సిస్టర్స్ కానీ ఇప్పుడు వాళ్ళ హస్బెండ్స్ కానీ, I'm so lucky. Even though I'm like this, I'm so lucky. I feel I'm I'm lucky. ఎందుకంటే నా ఆశల్ని నా కోరికల్ని ఏది వాళ్ళు నో చెప్పరు. ఓకే అసలు నువ్వు ఇలా ఉన్నా నీకు అవసరమా, నోరు మూసుకొని పడుకొని ఇంట్లో కూర్చోవచ్చు కదా అనకుండా, మాకు చిన్నప్పటి నుంచి మీడియా ఇష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా అన్నా TV ఆర్టిస్టులు CINEMA ఆర్టిస్టులు అన్నా చాలా చాలా ఇష్టం. ఆ ఇష్టమే నాకు మనసులో పెరిగిపోయిందేమో. మా డాడీ బ్యాంక్ మేనేజర్గా చేసేవారు. సో ఇక్కడ రామ్నగర్లోనే చేసి రిటైర్ అయ్యారు, విద్యానగర్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్కి. సో ఇక్కడికి వచ్చినాక నాకు ఒకటే ఆశ. సో ఈ జబ్బుతో ఈ ఆవిటితనంతో పోలియోతో అవస్థ పడుతూనే ఉన్నాను చాలా చాలా చాలా, పడుతూ లేస్తూ సర్జరీస్ చేయించుకుంటూ. ఎప్పుడైతే నడవటం వచ్చిందో, నడవటం వచ్చాక I I started, daddy నేను ఏదో ఒకటి చేయాలి. సే అందరూ అంటారు We are nothing కాదు, we are something అని ప్రూవ్ చేసుకోవాలని. So I want to show that I'm nothing కాదు, I'm something and I can do something which I can do అనేది నాకు అనిపించింది. సో అనుకోకుండా డాడీకి లక్కీగా ఖమ్మం నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వటము, అండ్ ఆ తర్వాత ఒకసారి పేపర్లో చూస్తుంటే బేగంపేటలో ఒకసారి ట్రైనింగ్ ఇస్తా అని చెప్పారు. అంటే నేను ఆన్ the screen ఎలాగో రాలేను, అంటే ఆన్ the screen అంటే యాంకరింగ్ అంటే హ్యాండ్ మూమెంట్స్ ఉంటాయి, నెక్ మూమెంట్స్ ఉంటాయి, అది ఇదని చెప్పారు. So I selected dubbing. అసలు DUBBING అనేది నేను ఇక్కడికి వచ్చేదాకా కూడా తెలీదు. సో డాడీ అన్నారు అంత దూరం నేను రాలేనమ్మా, ఈ సరౌండింగ్స్లో చూసుకుందా అన్నారు. నా అదృష్టం కొద్దీ ఇలానే పేపర్ తిరిగేస్తుంటే ఆంధ్ర మహిళా సభలో ట్రైనింగ్ ఇస్తామని చెప్పారు. సో మా డాడీకి చెప్పాను, డాడీ ఇట్లా ఆంధ్ర మహిళా సభలో ట్రైనింగ్ ఇస్తారంట, మరి అక్కడైతే దూరం అను ఇక్కడైతే ఓకేనా అంటే, నా అదృష్టం కొద్దీ ఏంటంటే ఆ ట్రైనింగ్ కూడా evening four to six. So daddy bank four వరకు. ఒక్కోసారి లేట్ అయినా పాపం మా డాడీ డ్రాప్ చేసి వచ్చేవాళ్ళు. ఆంధ్ర మహిళా సభలో ఫ్రెండ్స్ కానీ సార్స్ కానీ చాలా చాలా కోఆపరేషన్, చాలా సహకరించారు. ఎందుకంటే ఇలా ఉన్నావు నీకెందుకు నేర్పించాలి, నువ్వు ఎందుకు తీసుకుంటావు అని అలా అనకుండా
ఎవరు కూడా డిస్కరేజ్ చేయలేదు.
చేయలేదు. నా నా అదృష్టం అదే చెప్తున్నాను, నాకు చుట్టూ ఉన్న సొసైటీ, ఇప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ ఒకేలాగా ఉండరు, ఎక్కడో ఒక్కడ ఏదో ఒక అది మనకైతే తెలుస్తుంది.
సపోర్ట్.
కానీ అది తెలియకుండా నా చుట్టూ అయితే కొంచెం అందరు మంచి వాళ్ళే దొరికారు నాకు అని నేను అనుకుంటున్నాను. అందరు మంచి వాళ్ళే.
ఓకే. మరి ఆ ట్రైనింగ్ అయ్యాక ఈ DUBBING ఛాన్స్ అవి ఎలా వచ్చాయి?
సో ట్రైనింగ్ టైంలో కూడా మా కాలేజెస్కి కొంతమంది ఛానల్స్ వాళ్ళు వస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు ఎలాగైతే బీటెక్ కాగానే కాలేజెస్కి వస్తూ ఉంటారు కదా, అలా మాకు సెలక్షన్స్కి వస్తే మా సార్ వాళ్ళు, సార్ ఈమె DUBBING లో తీసుకున్నారు, ఈమె కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ఎంకరేజ్ చేశారు.
క్యాంపస్ సెలెక్షన్ లాగా.
సో అలా నాకు ఎంకరేజ్ చేశారు కాబట్టే అసలు what is dubbing, ఆ DUBBING టైంలో త్రీ మంత్స్ ట్రైనింగ్ కానీ I I enjoyed a lot. ఎందుకంటే I miss my college life. ఆ కాలేజ్ లైఫ్ అంతా నేను ఆంధ్ర మహిళా సభలో ఎంజాయ్ చేశానండి. అండ్ అక్కడికి వచ్చిన అక్కడికి సెలక్షన్స్కి వచ్చినప్పుడు మా సార్ వాళ్ళు అందరితో పాటు ఈ అమ్మాయి కూడా చూడండి, ఈ అమ్మాయి చెప్తే నచ్చితేనే తీసుకోండి, లేకపోతే వద్దు, మీరేం స్పెషల్గా తీసుకోవద్దు అని చెప్పారు. సో నా అదృష్టం కొద్దీ మా సార్లు ఇచ్చిన ట్రైనింగ్ వల్ల I was succeeded. మీద అనేస్తారు కొంతమంది, ఓ ఇలా ఉందా, ఇంత కుంటుతుందా, ఇంకా తెలుసు కదా ఎలా ఉంటుందో. కాకపోతే మనకి ఫేస్, మనకి ధైర్యంగా చెప్పిన వాళ్ళతోటి మనం ధైర్యంగా చెప్పచ్చు. సో నేను ఇలా ఉంటే నీకేంటి, నీకేమైనా ప్రాబ్లమా అని చెప్పచ్చు. కానీ ఇలా ఉన్నా కూడా my family support is చాలా అండి. మా నాకు ఎంత సపోర్ట్ అంటే మా ఫ్యామిలీ మెంబర్స్. అంటే చిన్నప్పుడు ఆటోమేటిక్గా కుంటుతూ ఉంటే అందరిలాగా లేను ఎందుకమ్మా అని వచ్చి ఏడ్చేదాన్ని.
నేను ఏడుస్తుంటే మా డాడీ కానీ మా సిస్టర్స్ కానీ వాళ్ళందరూ చెప్పేవాళ్ళు, సో you are God gifts నాన్న, ఎందుకంటే వాళ్ళందరూ ఓకే అందరు నార్మల్గా ఉంటారు, you are different. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మనల్ని మోటివేట్ చేయడానికి ఏదో విధంగా వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు పాపం. అంటే నువ్వు ఫస్ట్ ధైర్యంగా ఉండు, నువ్వు నీకేం కాదు, నీకు నీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది అది ఇది అని చెప్తూ, వాళ్ళు అలా అంటే మాత్రం తప్పేముంది, నువ్వు వాళ్ళకి నువ్వేంటో ప్రూవ్ చేయి నువ్వు అని చెప్పేవాళ్ళు. సో స్టడీస్లో కానీ వాటిలో కానీ నేను అలా
మరి CINEMA, TV DUBBING అవకాశాలు ఎట్లా వచ్చాయి?
ఓకే ఇందాక మీకు చెప్పినట్టు మాకు కాలేజ్ సెలక్షన్స్లో ఈటీవీ నుంచి వచ్చారండి ఫస్ట్ సెలక్షన్. సో అక్కడ ఈటీవీలో అగ్నిగుండం అనే సీరియల్తో నా కెరియర్ స్టార్ట్ అయింది. అంటే ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే ఒక్కొక్క దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కొక్కళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఉండాలి. అంటే నథింగ్ బట్ మనం మనం ఉన్నామని అందరికీ తెలియాలంటే వాళ్ళు ఉన్నారని మనకు కూడా తెలియాలి కాబట్టి we should give the phone numbers exchange చేసుకోవాలని చెప్పారు.
హ్మ్.
సో DUBBING ఫీల్డ్లోకి వచ్చాక కొంతమంది ఫ్రెండ్స్ వల్ల, కొంతమంది సార్స్ వల్ల సహకారంతో ఫస్ట్ సీరియల్స్ వాటికి సెటిల్ అయ్యాను. అన్ని ఛానల్స్కి వెళ్తూ ఉండేదాన్ని పిచ్చిదానిలాగా. ఓకే నాకు వచ్చేసింది, నేను సర్టిఫికేట్ తీసేసుకున్నాను, ఆమె ప్రూవ్డ్ ARTISTE అది ఇది అని ఫీల్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
కాకపోతే తెలిసింది ఏంటంటే అక్కడికి వెళ్ళాక ఓకే ఈ అనుకున్నంత ఈజీ కాదు, అనుకున్నంత ఈజీ కాదు, DUBBING అనేది ఈజీ కాదు అని తెలిసింది.
కొన్ని వాస్తవాలు <laughs> వాస్తవాలు తెలుసుకో. హ్మ్.
తర్వాత మళ్ళీ మా సార్ వాళ్ళ కొన్ని సజెషన్స్ తీసుకున్నాను. కాలేజ్ అయిపోయినాక కూడా మా సార్ ఇంటికి వచ్చి, సార్ నాకు ఇట్లా కొంచెం డౌట్ ఉంది అంటే చెప్పారు. అంటే నాది న్యూస్ కూడా యాంకరింగ్ లాగా చదివేదాన్ని ప్రతిదీ.
ఆ!
అది ఏ న్యూస్ కానివ్వండి I should give a high pitch, ఎక్కడ హై పిచ్ ఇవ్వాలి, ఎక్కడ డౌన్ ఇవ్వాలి, అవన్నీ ఆ వేరియేషన్స్ తెలిసే కాదు వాళ్ళు చెప్పారు.
ఆ! అదే.
కాకపోతే న్యూస్ రీడింగ్ వేరే, DUBBING వేరే కదా.
సో, దానిలో కూడా ముందే చాలా స్ట్రగుల్ అయ్యావు.
యా చాలా స్ట్రగుల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అండ్ కొంతమంది ఏమో నీకు అవసరమా అమ్మా, మీ డాడీ వచ్చి కూర్చోబెట్టాలి, మీ డాడీ వచ్చి లేపాలి అని కొంతమంది ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
కాకపోతే చెప్పాను కదా, నా అదృష్టం కొద్దీ అసలు ఈ ఫీల్డ్లో ఇంతవరకు వచ్చానంటే అది మా ఫ్యామిలీ సపోర్ట్ ఎంత ఉందో ఆ దేవుడి దయ కూడా అంతే ఉంది. And all the friends who supported me, ఈ ఒక్కొక్క యాంకరింగ్ ఒక్కొక్క DUBBING కి కానీ చాలా సపోర్ట్ అనమాట.
yeah! అది అది నిజంగా చాలా అదృష్టం. హ్మ్.
అంటే ఎందుకు ఇవ్వరు సార్ ఆ అమ్మాయికి, మీకు ఆ అమ్మాయి ఫిజిక్తో అవసరం లేదు కదా, అమ్మాయి చెప్పే క్యారెక్టర్ ఏంటి, అమ్మాయి చెప్తుందా లేదా అది చూడండి, అది చూడకుండా వాళ్ళ నాన్న వస్తే ఎస్ ఎస్ ఆ అమ్మాయి వాయిస్ చూడండి, కానీ ఆ అమ్మాయి ఎలా ఉంటే మీకెందుకు, ఆ అమ్మాయి ఏమైనా యాక్టింగ్ చేస్తుందా కాదు కదా.
హ్మ్. హ్మ్. ఇక్కడ వాయిసే ప్రధానం గదా! DUBBING అంటే వాయిసే ప్రధానం. హ్మ్.
సో అని చెప్పి చాలామంది ఫైట్ చేశారు. సో అలా సీరియల్స్ చెప్పుకుంటూ పోతున్నాను స్లోగా. సో నా డ్రీమ్ ఏంటంటే ఫస్ట్ నా వాయిస్ టీవీలో వినాలని.
<chuckles>
స్మాల్ స్క్రీన్ కాస్త బిగ్ స్క్రీన్ అయింది.
ఓకే.
సో అలా బిగ్ స్క్రీన్లోకి ఫస్ట్ సెలక్షన్స్ అవుతుంది అని తెలిసింది, వెళ్ళాను టూ థౌజండ్ ఫైవ్లో. కాకపోతే అప్పుడు నా అదృష్టం నాకు సహకరించలేదు, I was not selected. ఇంకా తర్వాత టూ థౌజండ్ లెవెన్లో మళ్ళీ ఆడిషన్స్ అవుతున్నాయి అని విన్నాను. ఇంకా ఈసారి కొంచెం సర్కిల్ పెరిగింది, అనుభవం పెరిగింది.
అనుభవం గూడా బాగా.
How to face the people పెరిగింది, what is society అనేది తెలిసింది.
హ్మ్.
అంటే ఇంతవరకు జస్ట్ నలుగురితోనే ఉన్నాను నేను. బయటకు వచ్చాక నలభై మందిని, నాలుగు వందల మందిని, నాలుగు వేల మందిని ఫేస్ చేయాలి అంటే what should be the condition, అసలు how we should approach them, what is the way to talk to them, and ఎలా అడగాలి, ఎలా ఆఫర్స్ తెప్పించుకోవాలి అనేది కొంచెం కొంచెం అందరు చెప్తుంటే తెలుసుకున్నాను.
ఫేస్ చేయాల్సొచ్చింది. హ్మ్. హ్మ్.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బయటకు వస్తానని అనుకోలేదండి. ఎందుకంటే యాజ్ అందరికీ తెలుసు, I was I was in a critical stage, as a living dead body for seven years on the bed. So ఆ స్టేజ్ నుంచి నేను సర్జరీస్ చేయించుకుంటానని, మా ఫాదర్ మదర్ లేకుండా నేను బయటికి వెళ్తానని అసలు I I never dreamt also.
ఆ! నిజంగా ఆ పరిస్థితుల్లో మీ తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహం మాత్రం అసలు చాలా చాలా ఆ!
చాలా చాలా వర్ణనాతీతం, వర్ణనాతీతం అసలుకు.
హ్మ్. సహజంగా తల్లిదండ్రుల పరిస్థితి కూడా ఎట్లా ఉంటుందంటే అందరితో పొలం మన పిల్లలు సమానంగా లేకపోయేసరికి కుంగిపోతారు. ఏదైనా చిన్న చదువులోనే ప- ఒక రెండు మార్కులు తేడా వస్తేనే బాధపడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అదే అవును అవును
అలాంటిది ఈ స్థితిలో ఉన్న అమ్మాయిని వాళ్ళు అంతవరకు తీసుకెళ్ళగలిగారంటే hats off to parents.
Yes, అందులో మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే అబ్బాయిలంటే ఒకలాగా ఉంటుంది, అమ్మాయిలు అనేసరికి మనకు వచ్చే ప్రాబ్లమ్స్ మనకి తెలుసు. సో ఆ ప్రాబ్లమ్స్ని యా సో పాపం మా డాడీ ఆఫీస్ నుంచి రాగానే ఇలా చూస్తూ ఉంటారు.
ఇంకొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మళ్ళీ ఆయన ఫేస్ డల్ అవ్వకుండా he should keep me with he should ఇంట్లోకి వస్తూనే హ్యాపీగా వస్తారు అనమాట.
హ్మ్.
సో ఇలా అయింది సంజు, అలా అయింది సంజు అని ప్రతిదీ నాతో షేర్ చేసుకుంటారు మా డాడీ. అందరూ షేర్ చేసుకుంటారు. సో జనరల్గా బయట నుంచి వచ్చిన మా ఎట్లా ఉంటుందంటే జెంట్స్కి, బా ఇంటికి వచ్చామా మళ్ళీ ఇంటి సమస్యలు, అది చూస్తే అలా పడుకుంది, ఇది చూస్తే ఇలా ఉంది, ఆటోమేటిక్గా ఉంటుంది కదా.
అనిపిస్తుంది. అవును.
అలాంటిది ఆ ఫీలింగ్ నాకు ఎప్పుడు కలగనిలేదు మా ఇంట్లో మాత్రం. సో టూ థౌజండ్ ఫైవ్లో రిజెక్ట్ అయినాక టూ థౌజండ్ ఎయిట్లో ఆడిషన్స్ అయినాయని తెలిసింది. కాకపోతే అప్పుడు నన్ను పిలవలేదు, ఇట్లా ఆడిషన్స్ ఉన్నాయని చెప్పలేదు. ఇంకా తర్వాత టూ థౌజండ్ లెవెన్లో మళ్ళీ ఆడిషన్స్ అయిన అవుతున్నాయ సంగతి తెలిసింది. ఇంకా తెలుసుకొని I was eagerly waiting, ఎప్పుడు ఆడిషన్స్ ఉంటుందా, ఎప్పుడు పిలుస్తారా అని. సో లక్కీగా తెలిసి ఆడిషన్స్కి వెళ్ళాను. అండ్ తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే I was passed in distinction. కాకపోతే నాతో వచ్చిన వాళ్ళందరినీ పిలుస్తున్నారు, అంటే నెక్స్ట్ టైం మళ్ళీ మీరు రాండి ఒక్కసారి అని చెప్పి పిలుస్తున్నారు. కానీ నాకు కాల్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని నేను I was sitting and crying. ఎందుకంటే నేను ఎప్పుడు నా హెల్త్ గురించి, నా అంగవైకల్యం గురించి ఏడవలేదు. కానీ I want to do something, I want to prove something అన్న స్టేజ్లో because of this I'm not getting అన్నప్పుడు ఆటోమేటిక్గా will get depression and మనం మనకి తెలియకుండానే మనం మానసిక క్షోభకి గురవుతాము.
ఆ! న్యాచురల్‌గా బాధ అనిపిస్తుంది. హ్మ్.
సో అలా తెలిసినాక నేను ఇంకా కొంతమంది పెద్దవాళ్ళ సహాయంతో వెళ్ళాను. వెళ్ళి తర్వాత అడిగాను, sir what is the problem, why నాకు ఎందుకు ఇవ్వరు అంటే, లేదమ్మా DUBBING అంటే చాలా కష్టము, క్రౌడ్ ఉంటుంది, క్రౌడ్లో తిరగాల్సి ఉంటుంది, క్రౌడ్లో అరవాల్సి ఉంటుంది, అది ఇది అని చెప్పారు. సో సార్ నేను అవన్నీ నేను చేస్తాను, పోనీ తిరగనేమో కానీ అరుస్తాను, నేను చెప్తాను, ఎందుకంటే నేను సీరియల్స్ చెప్తున్నాను, మీరు అవకాశం ఇస్తే నేనేంటో చూపించుకుంటాను what I am అనేది అని చెప్పాను. సరే అయితే ఫస్ట్ ఏమన్నారు, యాజ్ యూజువల్ అందరికీ టెన్ థౌసండ్ కట్టాలి అన్నారు. మాకేమన్నారు, నాకు ఇంకొక అబ్బాయికి టెన్ థౌసండ్ ఫస్ట్ కట్టద్దు, మీకు ఫ్రీగా ఇచ్చేస్తా ఉన్నారు. కాకపోతే ఆఫర్స్ వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి, మాకు రావట్లేదు. మళ్ళీ సార్ what is this అంటే, నువ్వు పదివేలు కట్టలేదు కదా అన్నారు. సార్ నేను కడతానన్నాను కదా, కట్టను అంటే నా తప్పు, నేను కడతానన్నాను కాబట్టి సో నెక్స్ట్ మీరు ఎప్పుడు కట్టమంటే అప్పుడు కట్టండి అని చెప్పి ఒకటేసారి I paid the full amount. Full amount కట్టేశాక ఆ వన్ ఇయర్ తర్వాత కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఎందుకు ఎందుకు ఈ అమ్మాయి, ఎందుకు ఆ అమ్మాయి అవసరమా మన సినిమాకి అన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళే నన్ను పిలిచి డబ్బింగ్స్ ఇస్తున్నారు.
ఓ గుడ్.
సో వాళ్ళు ఫస్ట్ వద్దులే అని అనుకున్న వాళ్ళే ఇప్పుడు నన్ను పిలిచి ఇస్తుంటే I'm I'm feeling so happy అనమాట. సో ఓకే, ఓటమి తర్వాత గెలుపు, గెలుపు తర్వాత ఇట్లా విజయం వస్తూనే ఉంటుంది.
సో అన్ని అన్ని మెట్లు ఎక్కి విజయం.
యా, వస్తూనే ఉన్నాను, ఇలా గడిచిపోతుంది హ్యాపీ లైఫ్గా అనుకుంటున్నాను. అండ్ నాకు వాయిస్ అంటే as you as I said only voice base మీదే ఉంది కాబట్టి మా ఫ్రెండ్స్ సలహా మేరకు ఆల్ ఇండియా రేడియోలో కూడా డ్రామా ఆడిషన్స్ అవుతున్నాయని విన్నాను. సో నాకు ఆర్జే యాంకరింగ్ అంటే ఎప్పటి నుంచో చిన్న పిచ్చి ఉంది. సరే ఇలాగైనా హెల్ప్ అవుతుంది అనుకున్నాను. కాకపోతే అక్కడ డిగ్రీ మస్ట్ అన్నారు. సో నేను డిగ్రీ చేయలేదు. కాకపోతే డ్రామాస్కి అవసరం లేదమ్మా అన్నారు. సో డ్రామాస్కి వెళ్ళాను, అక్కడ సెలెక్ట్ అయ్యాను. అక్కడ ఆల్ ఇండియా రేడియోలో డ్రామా ARTISTE గా కూడా I'm doing now also. And తర్వాత ఇంకొక ఫ్రెండ్ సలహా మేరకు మ్యారేజెస్లో మ్యారేజెస్లో జరిగే విశిష్టతల గురించి వివరించడం గురించి ఒకసారి కొత్తగా కాన్సెప్ట్ స్టార్ట్ చేశారు.
సో కొత్త కాన్సెప్ట్.
యా, అంటే మండపం మీద అక్కడ జీలకర్ర బెల్లం జరుగుతుందనుకోండి, వీళ్ళందరూ చూస్తూ ఉంటారు, అసలు ఎందుకు పెడతాం జీలకర్ర బెల్లాన్ని, ఎందుకు పెడతాం, what is the importance అనేది తెలీదు, ఆ తెరసెల్ల అనేది ఎందుకు పెడతామో తెలీదు, కన్యాదానం ఎందుకు చేస్తామో తెలీదు. సో ఇవన్నీ మా సార్ నాకు ఇచ్చారు. సో సంధ్య నీ వాయిస్ బాగుంది కాబట్టి ఫస్ట్ పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి చూస్తూ ఉండు, ఫస్ట్ ఒక రెండు సార్లు రెండు ఈవెంట్స్కి రా నాతోటి అన్నారు. సో అలా వెళ్ళి ఈవెంట్స్ చూశాను. అంత అయినాక సార్ పాటలు పాడటం అదంతా విన్నాను. సో ఓకే నేనేం చేయాలి సార్ అంటే, ఫస్ట్ వెళ్ళగానే అందరికీ ఆహ్వానం పలుకు, అబ్బాయి తరపున అమ్మాయి తరపున అందరికీ ఆహ్వానం పలుకుతాను. తర్వాత మండపం పైన జరిగే ప్రతి ఒక్క విశిష్టతను వివరిస్తూ ఉంటాను. అంటే అయ్యగారిని అడుగుతాను కొంచెం ముందే వెళ్తాం.
అంటే పెళ్ళికి వ్యాఖ్యాతగా వ్యవహరించడం.
ఎస్, పెళ్ళికి వ్యాఖ్యాత్రి కూడా చేశానన్నమాట. సో ఇలా dubbings, All India Radio drama ఆర్టిస్ట్తో పాటు ఆర్టిస్ట్తో పాటు ఇటు వివాహ వ్యాఖ్యాత్రిని కూడా అయ్యాను. ఆ తర్వాత ఇంకొకళ్ళ సలహా మేరకు I became a master of ceremony. అంటే కొంతమంది సంస్థలు ఉంటాయి, కొన్ని సంస్థలు కొంతమందిని సన్మానిస్తూ ఉంటారు.
హ్మ్. హుహు.
సో ఆ సంస్థ గురించి ఆ థర్డ్ పర్సన్కి తెలీదు, ఈ సంస్థ గురించి సన్మానం తీసుకుంటే గ్రహీతకి, సన్మానం చేసే వాళ్ళకే తెలుస్తుంది. సో what is what అనేది యా యా సో ఆ సన్మాన గ్రహీత స్టేజ్ పైకి వచ్చేలోపు అతని గురించి చెప్పడము నలుగురికి.
సో, మధ్యలో ఒక వారధి.
సో అలా I became a master of ceremony also.
Oh! Good.
So ఇలా హ్యాపీగా గడిచిపోతుంది అనుకున్నాను, కానీ మళ్ళీ నేను ఉన్నాను అనుకుంటూ నా కొంచెం బ్యాడ్ లక్ నాకు ఎదురయ్యింది. సో ఎలా అయితే టూ థౌజండ్లో నాకు ఫస్ట్ సర్జరీ అయ్యిందో, ఆ rod two thousand eight first hip replacement అయింది, టూ థౌజండ్ ఎయిట్లో రివిజన్ ఆఫ్ రీప్లేస్మెంట్ అయింది.
హ్మ్.
సో టూ థౌజండ్ ఎయిటీన్లో రిమూవల్ ఆఫ్ రీప్లేస్మెంట్ అయ్యి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళలేని స్థితిలో ఉన్నాను. కానీ ఆపరేషన్ అయిన స్టార్టింగ్లో I did work from home. అప్పుడు కూడా అంటే ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేట్ చేస్తూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాను. అది కూడా ల్యాప్టాప్లో చూస్తూ వాళ్ళు లింక్స్ పంపిస్తూ ఉంటారు.
ఓహ్! అది దే దేనికి ఆ ట్రాన్స్‌లేషన్?
అంటే అది మన స్టిచ్చింగ్ ఉంటుంది కదండి, blouse stitching, shirt stitch stitching.
హ్మ్. ఓహోహో!
So ఆ స్టిచ్చింగ్ గురించి వాళ్ళు ఇంగ్లీష్లో చెప్తూ ఉంటారు. మనకి లెంత్ ఎంత, బ్రెడ్త్ ఎంత, ఇంత సైజులో కట్ చేసుకోవాలని వాళ్ళు చెప్తూ ఉంటారు, క్లాసెస్ ఇస్తూ ఉంటారు కదా.
హ్మ్. అచ్చా!
ఆ ఇంగ్లీష్లో చెప్పిన క్లాసెస్ని నేను తెలుగులో రాసి ఇచ్చేదాన్ని.
హుహు.
సో రాసిచ్చి అలా ఒక వన్ మంత్ చేశాను. కాకపోతే కొంచెం హెల్త్ సహకరించలేదు, దాని మధ్యలో ఆపేశాను.
హ్మ్.
ఆ తర్వాత కొంతమంది వాయిస్ ఓవర్లు చేసి సంధ్య అని అడిగేవాళ్ళు. అంటే వాళ్ళ గృహ ప్రవేశానికి కానీ, లేకపోతే ఏదైనా మా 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 కంపెనీ గురించి చెప్పండి అక్క, మేము ఈవెంట్స్ చేస్తాము, మేము ఏమేమి ఈవెంట్స్ చేస్తాము అవన్నీ చెప్పండి అక్క అని చెప్తూ ఉండేవాళ్ళు. సో వాళ్ళకి అలా చేశాను. ఇప్పుడు మీరు కనుక చూస్తే పోస్ట్ ఆఫీస్ గురించి ఒక వస్తుంది చూడండి, ఏటీఎం లాగా, మీరు ఏటీఎం ఆ వాయిస్ నాదే అనమాట.
అవునవును. హ్మ్. హుహుహు.
యా, అది నా వాయిసే. అండ్ మాయాద్వీపంలో సాలబంజికల క్వశ్చన్స్ అడిగే వాయిస్ నా వాయిసే. సో అలా అది చేసుకుంటూ ఉన్నాను. ఇంకా తర్వాత అది చేయలేకపోయేసరికి మళ్ళీ లాస్ట్ డిసెంబర్లో I'm doing as a telecaller for Star Health and Apollo మునిచ్కి టెలికాలర్గా చేస్తున్నాను.
హ్మ్. ఓహ్!
అండ్ అలానే ఇంకొకటి ఇండియా మార్ట్ వాళ్ళది ఒక ఆన్లైన్ ఉంటుంది కదా, వా ఎవరికి ఏం కావాలన్నా ఇండియా మార్ట్లో పెట్టేస్తాం ఎంక్వైరీస్ అన్ని.
Online business. Okay. ఓకే.
సో ఆ ఇండియా మార్ట్ వాళ్ళు మా టీక్యూఎస్ కంపెనీ అని ఇక్కడ ఒకటి ఉంది, టీక్యూఎస్ క్రియేటివ్ గిఫ్టింగ్ అని. సో ఆ లింక్స్ అన్ని వాళ్ళకి పంపిస్తుంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ లింక్స్ అన్ని మాకు పంపిస్తుంటారు.
హ్మ్.
సో నేనేం చేస్తాను, వాళ్ళందరికీ కాల్స్ చేసి మీకు ఎంత కావాలి, ఏ క్వాంటిటీలో కావాలి, ఏ సైజ్లో కావాలి అని డీటెయిల్స్గా డీటెయిల్స్ అన్ని డీటెయిల్గా తీసేసుకొని వాళ్ళకి వాట్సాప్ చేస్తూ ఉంటాను. So <laughs>
నిజంగా చాలా సా- చాలా గ్రేట్ అమ్మా సంధ్య.
thank you.
ఇక్కడ అంటే ఇప్పుడు బయటికి వెళ్ళి డబ్బింగ్లు చెప్పలేకపోయానే అనే బాధ కూడా లేకుండా నిజంగా రియల్లీ గ్రేట్.
బిల్డింగ్ బిల్డింగ్ది కూడా చెప్పు.
బెడ్ మీద ఉండి కూడా ఆన్లైన్ సర్వీస్ చేస్తున్నావు అంటే it's so great అమ్మా.
Yeah, online service చేస్తున్నాను. అంటే స్టేట్ బ్యాంక్ వాళ్ళు, మారుతి వాళ్ళు అదేంటి ప్రాపర్టీ షోస్ పెడతారు కదండి.
అవును.
సో అక్కడికి కూడా వెళ్ళి ప్రాపర్టీ షోస్ దగ్గర కూడా ఏ బ్లా ఏ బ్లాక్లో ఏది ఉంది అవన్నీ చెప్పేదాన్ని అనమాట. అక్కడ కూడా I did my best అంతే.
um.
ఎందుకంటే ఫస్ట్ ఆత్మతృప్తి అనేది చాలా అవసరం. సో నాకు ఆ వర్క్స్ చేసినప్పుడు ఆ తృప్తి కలిగే ఆనందాన్ని నేను వర్ణించలేను మాటల్లో. సో ఇప్పటికీ నా వాయిస్ వచ్చినా, నేను చెప్పింది ఏదైనా వచ్చినా, ఎవరైనా నీ వాయిస్ గుర్తుపట్టినాను, ఏ అప్పుడు ఈ హెల్త్ అంతా పక్కకి వెళ్ళిపోతుంది.
ఎంతో ఆనందంగా అనిపిస్తుంది కదా.
సో నిన్న అనుకోకుండా ఇవాళ WOMEN'S DAY కదా, సో నిన్న మా మదర్స్కి సన్మానం చేశారు. సో అక్కడికి వెళ్ళాక ఒక ఆమె వచ్చి, మీరు TV లో వచ్చారు కదండి అన్నారు. అంటే నేను వచ్చి చాలా ఏళ్ళు అవుతుంది, ఈ మధ్యలో రాలేదు.
ఉమ్.
అలాంటిది ఇంకా గుర్తుపెట్టుకున్నానంటే
కానీ అలా గుర్తుపెట్టుకుని పలకరించడం అంటే చాలా ఆనందం అనిపిస్తుంది.
చాలా చాలా హ్యాపీ అనిపించింది అసలు.
ఆ.
ఓ ఇప్పటికీ నేను గుర్తున్నానా అన్న హ్యాపీనెస్ చాలా ఉంది. ప్రస్తుతానికి ఓకే, ఇలా అయితే గడిచిపోతుంది. మళ్ళీ మీ ఛానల్ ద్వారా మళ్ళీ జనాలు నన్ను గుర్తిస్తారు, గుర్తుపడతారు
తప్పకుండా తప్పకుండా.
అని ఆశిస్తున్నాను.
ఇట్లాగే ఎప్పటికీ కూడా నీ ధైర్యాన్ని కోల్పోకుండా ఇంకా మరిన్ని విజయాలు సాధించాలని, మరిన్ని కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఈ వైకల్యం నాకు దేనికి అడ్డు రాదు అని నిరూపించాలని మనసారా కోరుకుంటున్నాను.
Thank you so much.
నిజంగా ఈ సందర్భంగా మీ పేరెంట్స్కి చేతులెత్తి నమస్కరించాలి. నీ ఇంత అద్భుతంగా నిన్ను తీర్చిదిద్దినందుకు, ఇంత సహకారం నీకు ఇచ్చినందుకు నిజంగా వాళ్ళు చాలా అభినందనీయులు.
అవును, అండ్ ఈ సందర్భంగా నాకు ఆఫర్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఆల్ ఇండియా రేడియో ఎలాగనో నాకు దూరదర్శన్లో కూడా నేను కొన్ని రోజులు వాయిస్ ఓవర్ చేశాను. అక్కడ కూడా మర్చిపోలేను. అక్కడ కూడా వెళ్ళగానే అసలు వెళ్ళినంత సేపు పట్టదు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. కళావాహిని అనే దానికి ఇచ్చాను ప్రోగ్రాము, అది కూడా చాలా తొందరగా అయిపోయింది. I was so blessed. ఎందుకంటే అందరూ మంచి మంచి వాళ్ళు నాకు నాకు నా లైఫ్లోకి రావటము, నా టాలెంట్ని గుర్తించి నాకు ఆఫర్స్ ఇవ్వటం అనేది నిజంగా. ఎందుకంటే అందరూ అంటారు మాకే ఆఫర్స్ రావు, మీకు ఎలా వస్తాయి, మీలాంటి వాళ్ళకి ఎలా వస్తాయి అని అంటుంటారు.
అయ్యో.
అలాంటిది ఓకే, మాలాంటి వాళ్ళకి కాదు, మాకు కూడా, మేము కూడా సమానం అని చూపించుకోవడానికే మేము ఈ ఫీల్డ్లోకి వస్తున్నాం.
అదే నిజానికి మాలాంటి వాళ్ళు కాదు, వాళ్ళలాంటి వాళ్ళకంటే కూడా ఎక్కువగా నువ్వు దీనిలో సాధించావు.
ఇంకా సాధించాల్సింది చాలా ఉందండి.
అందుకే
I'm on the way, still on the way only. So చేయాలి, అచీవ్ చేయాలి. నా డ్రీమ్ ఏంటంటే ఎప్పుడో ఒక రోజు మా మమ్మీ డాడీని స్టేజ్ ఎక్కించాలి. అంటే నేను కింద కూర్చొని నా బదులు ఎక్కడం కాదు, సంధ్యారాణి వాళ్ళ మమ్మీ డాడీని ఎక్కిస్తే ఆ తృప్తి వేరే.
దానిలో ఉండే ఆనందం తప్పకుండా నీకు అవకాశం దొరుకుతుందమ్మా.
అలా రావాలని ఆశిస్తున్నాను.
ఉమ్.
I wish one day my dream will come true.
కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి చేస్తే సాధించలేనిది ఏదీ లేదు. సంకల్ప బలం ముందు ఎలాంటి వైకల్యము కూడా అడ్డురాదు అనే విషయాన్ని నిరూపించిన సంధ్యారాణి జీవితం యువతకు ఆదర్శప్రాయం.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.